నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క రిలాక్స్ గెస్ట్ హౌసెస్ ఉన్న ఏరియా వచ్చి రాజమండ్రి ఎయిర్పోర్ట్ ఎదురుగుంటా వస్తుందండి. విమానాశ్రయం ఎదురుగుంటా వస్తుందండి. ఇవి one B H K single bedroom hall kitchen కలిగిన రిలాక్స్ గెస్ట్ హౌసెస్ అండి. ఈస్ట్ ఫేసింగ్ మరియు వెస్ట్ ఫేసింగ్, తూర్పు మరియు పడమర ఫేసింగ్లతో ఐదు వందల ఎనభై ఎస్ఎఫ్టి మరియు ఐదు వందల యాభై ఎస్ఎఫ్టిలో లిఫ్టు, జనరేటర్, కార్ పార్కింగ్తో కలిగిన రిలాక్స్ గెస్ట్ హౌస్ ఫ్లాట్స్ అండి. దీని ధర వచ్చి ఐదు వందల ఎనభై ఎస్ఎఫ్టి కాస్ట్ వచ్చి ఇరవై మూడు లక్షల యాభై వేలండి. అలాగే ఐదు వందల యాభై ఎస్ఎఫ్టి కాస్ట్ వచ్చి ఇరవై మూడు లక్షలండి. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్లు డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించవచ్చండి. అలాగే చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఆన్లోకి వీడియోస్లోకి వెళ్తే మీకు మరిన్ని వీడియోస్, ప్రాపర్టీ వీడియోస్ కలవండి. అలాగే చూస్తున్న వారు నేను ఫ్రంట్ బ్యాక్ కూడా క్యూఆర్ కోడ్ ఇచ్చాను, దాన్ని మీరు స్కాన్ చేసుకుంటే మా యొక్క ఛానల్ డైరెక్ట్గా సబ్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నామండి. మొత్తం మీకు ఫ్లోర్కి ఆరు చొప్పున ఉన్నాయండి. మీకు చూపిస్తున్నాను. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫ్లాట్స్ అండి ఇవి. ఈ యొక్క ఫ్లాట్ ఇప్పుడు మనం ఈస్ట్ ఫ్లాట్ చూస్తున్నాము, తర్వాత వెస్ట్ ఫ్లాట్లోకి వెళ్తామండి. విమానాశ్రయంకి ఎదురుగుంటా వస్తుందండి. సూపర్ అఫీషియల్ ఏరియా అండి ఇది. చాలా రిలాక్స్గా ఉంటుంది. గెస్ట్ హౌస్ కూడా రిలాక్స్ గెస్ట్ హౌసెస్ అండి ఇవి. ఇప్పుడు హాల్లోకి వచ్చాం మనం. హాల్లో చూస్తున్నామండి. అదిగోండి, ఇక్కడ టీవీకి ఆప్షన్ అది ప్రొవిజన్ ఇచ్చారు మనకి. ఇది ఎంట్రన్స్, పైన సీలింగ్లు అన్నీ చేసారండి. ఎదురుగుంటా మనకి కిచెన్ ఇచ్చారండి. ఇది కిచెన్ అండి. మనం కిచెన్ చూస్తున్నాము. ఈ కిచెన్లో మొత్తం ఏ టు జెడ్ సామాన్లు పెట్టుకోవడానికి అటుకులన్నీ ప్రొవిజన్ ఇచ్చారండి. అక్కడి నుంచి మనం బయటికి హాల్లోకి వచ్చామండి. హాల్లోంచి బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి మనం. ఇప్పుడు ఈ బెడ్రూమ్లో కూడా మొత్తం సీలింగ్లు అన్నీ చేసేసారండి. వాష్రూమ్ ఇచ్చారండి, అటాచ్డ్ వెస్టర్న్ కమ్మౌట్తో ఇచ్చారండి. ఇప్పుడు మనం వాష్రూమ్ చూస్తున్నామండి. ఇవి ఐదు వందల ఎనభై ఎస్ఎఫ్టీ మరియు ఐదు వందల యాభై ఎస్ఎఫ్టీల్లో కలవండి. New relax guest house flats అండి ఇవి. ఇరవై మూడు లక్షల యాభై వేలు మరియు ఇరవై మూడు లక్షలండి ఒక్కొక్క ఫ్లాట్ ఖరీదును. వన్ బిహెచ్కే అండి, సింగిల్ బెడ్రూమ్ హాలు కిచెన్ అండి. యూడిఎస్ వచ్చి ఇరవై చదరపు గజాలు ఇస్తున్నారండి అండర్ గ్రౌండ్లో ఒక్కొక్క ఫ్లాట్కి. ఇప్పుడు మనం బయటకు వచ్చాం, బాల్కనీలోకి వచ్చామండి బెడ్రూమ్ నుంచి. ఇది రోడ్డు అండి. అది వికాస్ కాలేజీ అండి. ఇప్పుడు మనకు కనిపిస్తున్నది వికాస్ కాలేజీ. అది మనం ఇక్కడ మనకి సైట్లు కూడా అవైలబిలిటీ ఉన్నాయండి. కావలసిన వారు మమ్మల్ని సంప్రదించవచ్చు. సైట్ వచ్చి పదకొండు వేల ఐదు వందల కాడి నుంచి స్టార్టింగ్లో ఉన్నాయండి. రుడా అప్రూవ్డ్ అండి. ఇప్పుడు మనం బాల్కనీలోంచి బెడ్రూమ్లోకి వెళ్తున్నామండి. బెడ్రూమ్లో చూసుకుంటూ బయటికి హాల్లోకి వస్తున్నామండి. హాల్లో చూస్తున్నామండి. ఇక్కడ టీవీ, కిచెన్ అండి. ఇది మీకు మొత్తం క్లియర్గా చూపిస్తున్నాము. ఇక్కడ టీవీ ప్రొవిజన్ అండి. ఇప్పుడు ఇది హాల్ అండి. ఎంట్రన్సు ఎంట్రన్స్ నుంచి బయటకు వచ్చామండి. మెయిన్ ఎంట్రన్సు. ఇక్కడ మెట్లండి. ఇప్పుడు మనం వెస్ట్ ఫేసింగ్లోకి రెండవ రిలాక్స్ గెస్ట్ హౌస్లోకి వెళ్తున్నామండి. ఆ మెట్లు పక్కనే చూసాము. ఇప్పుడు మధ్య ఫ్లాట్ చూస్తున్నామండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ అండి ఫ్లాటు. ఇది వచ్చి వెస్ట్ ఫేసింగ్ అండి. ఇప్పుడు వెస్ట్ ఫేసింగ్లోకి ఎంటర్ అవుతున్నామండి. హాల్లోకి వచ్చాం. హాల్లో చూస్తున్నాం.
ఇలా వచ్చిన వెంటనే మనకి రైట్ సైడు బెడ్రూమ్ ఇచ్చారండి. ఇది బెడ్రూమ్ అండి. బెడ్రూమ్లో చూస్తున్నాం మనం. సీలింగ్లు అన్నీ చేసేసారండి. సామాన్లు పెట్టి కూడా కబ్బోర్డ్స్ కూడా ఉన్నాయి. చాలా క్వాలిటీగా కట్టారండి. చూస్తున్న వారు దయచేసి లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని గంట ఆల్ నొక్కండి. మేము పెట్టే మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ రూపంలో వస్తాయి. వాష్రూమ్ అండి. చాలా నీట్గా మంచి క్వాలిటీ సామాన్లు వేసి చేయించారండి. ఇరవై మూడు లక్షల యాభై వేలు అండి. ఐదు వందల ఎనభై S F T, lift, generator, car parking ఉందండి. ఇప్పుడు మనం హాల్లోకి వచ్చి కిచెన్లోకి వెళ్తున్నామండి. ఇది వెస్ట్ ఫేసింగ్ చూస్తున్నాం మనం. కిచెన్ ప్లాట్ఫామ్ అన్నీ ఉన్నాయండి. ఇక్కడ మొత్తం ఏ టు జెడ్ అలా వచ్చి దిగిపోవచ్చండి. దీంట్లోని అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు ఈ బెడ్రూమ్ నుంచి కిచెన్ నుంచి బాల్కనీలోకి వచ్చామండి మనం. బాల్కనీలో చూస్తున్నాం. ఇది బయట సైడ్ అండి, రోడ్డు అవుటర్ వ్యూ అండి. ఇప్పుడు బాల్కనీ నుంచి మనం లోపలికి వచ్చామండి. టీవీ సైడ్ వచ్చాం. కిచెన్ ప్రక్కనే టీవీకి ప్రొవిజన్ అండి. హాల్లోకి వచ్చామండి. హాల్ నుంచి మనం ఇప్పుడు బయటికి వెళ్తున్నామండి. ఎదురుగుంటా ఈస్ట్, ఇది వెస్ట్ అండి. అది లిఫ్ట్ అండి. ఫ్లోర్కి ఆరు ఫ్లాట్లు అండి. ఇప్పుడు మెట్లు చూస్తున్నామండి. మెట్ల నుంచి కిందకి దిగుతున్నాం మనం. కావలసిన వారు మా యొక్క ఫోన్ నెంబర్ డిస్ప్లే అవుతుంది, డిస్క్రిప్షన్లో ఇచ్చాం, సంప్రదించవచ్చండి. ఫ్లాట్ ఖరీదు ఇరవై మూడు లక్షల యాభై వేలు, ఇరవై మూడు లక్షలు, ఐదు వందల ఎనభై ఎస్ఎఫ్టీ మరియు ఐదు వందల యాభై ఎస్ఎఫ్టీ. కావలసిన వారు సంప్రదించండి. చూస్తున్న వారు లైక్ చేయండి. అలాగే మీ యొక్క చుట్టాలు, బంధువులు, స్నేహితులు, చుట్టూ ఉన్న వాళ్ళకి ఎవరైనా ఇళ్ళు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు అమ్మదలిచినా కొనదలిచినా మా యొక్క ఛానల్ని రికమెండ్ చేయండి, సజెస్ట్ చేయండి. Q R code front back ఇచ్చానండి. దయచేసి దాన్ని స్కాన్ చేసుకుంటే మా యొక్క ఛానల్లోకి వెళుతుందండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా.
పెట్టిన ప్రాపర్టీస్ వీడియోస్ మీకు నచ్చితే మాకు కాల్ చేయండి.
హాయ్, నమస్తే అండి. మాది Ram real estate and marriage alliances YouTube channel అండి. నా పేరు కిల్లాడి అచ్యుత శ్రీనివాస్ యాదవ్, జాంపేట యాదవ్ వీధి, నందంగన్ రాజ్ జంక్షన్, రాజమహేంద్రవరం అండి. మీరు ప్రాపర్టీస్ కొనుక్కునేటప్పుడు, అమ్మేటప్పుడు కూడా ఖచ్చితంగా లీగల్ ఒపీనియన్ తీసుకోవాలండి. మధ్యవర్తుల మీద బేస్ అవ్వకుండా మీరు క్రాస్ చెక్ చేసుకోవాలి. అలాగే మన యొక్క ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట ఆల్ బెల్ నొక్కండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Let's start video.
మన యొక్క రామ్ చ Ram real estate and marriage alliances YouTube ఛానల్లో క్యూఆర్ కోడ్ ఫ్రంట్ బ్యాక్ ఇచ్చానండి. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. డైరెక్ట్గా వెళ్ళిపోద్దండి స్కాన్ చేసుకుంటే. మమ సర్వే జన సుఖినో భవంతు. సర్వ జన జలచర వృక్ష పశుపక్షాదులు సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ధర్మో రక్షతి రక్షతి. ఓం శాంతి శాంతి శాంతి. జై హింద్.